కాకినాడ ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఇంత వేడిలో కూడా మా దగ్గరికి వచ్చినందుకు మీడియా మిత్రులందరికీ thank you so much. Love Mouli cinema trailer release చేసాం నిన్న హైదరాబాద్లో చేసి, దాని తర్వాత వైజాగ్ వెళ్ళిన రాత్రి వైజాగ్లో కూడా రిలీజ్ చేసి, ఈరోజు కాకినాడ, రాజమండ్రి, రేపేమో విజయవాడ, గుంటూరు ఇలాగా థియేటర్స్ దగ్గరికి వెళ్ళి ట్రైలర్ చూపించి ఆ ప్రేక్షకుల రియాక్షన్స్ అది తీసుకుంటున్నాం. రెండు మూడు సంవత్సరాల నుంచి చాలా కష్టపడి చేసిన సినిమా, చాలా ఇష్టపడి ప్రేమించి చేసిన సినిమా ఇది. మేఘాలయలో షూట్ చేసాం మొత్తం అంతా. సో మా డైరెక్టర్ అవనీంద్ర గారు ఒక ప్రేమ గురించి, అసలు ట్రూ లవ్ అంటే ఏంటి, అసలు ప్రేమని ప్రేమ అనేది లేదు అన్న నమ్మకంతో సమాజానికి దూరంగా బ్రతుకుతున్న ఒక ఆర్టిస్ట్కి ఒక మ్యాజిక్ జరిగి జీవితంలో తను ప్రేమ అనేది తన జీవితంలోకి వస్తే తనకు అర్థం అవుతుందా లేదా, ఆ ప్రేమను నిలబెట్టుకోగలుగుతాడా లేదా అనే ఒకటి ఒక మంచి పాయింట్ మీద తీశారు సినిమా. సో చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. నిన్నటి నుంచి ట్రైలర్ రెస్పాన్స్ కూడా చాలా బాగుంది. అయితే మొదటిసారి మామూలుగా సినిమా రిలీజ్ అయిన తర్వాత ప్రేక్షకుల మధ్యలోకి వెళ్ళడం అనేది జరుగుతుంది. కాకపోతే నేను అంటే ఈ సినిమా పాయింట్ చాలా మంచిది, ట్రైలర్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందని అందరూ అంటున్నారు. సో మీ దాకా వచ్చి మీ ఊరు వచ్చి మీకు చూపిద్దామని వచ్చాను. అండ్ మామూలుగా గుళ్ళకు కూడా అంత ఎక్కువ వెళ్ళను, ఈ మధ్య వెళ్ళడం మొదలుపెట్టాను. అండ్ ఈ దేవాలయం కూడా చాలా బాగుంది. లోపల స్వామివారి మూర్తులు చాలా చాలా బ్రైట్గా, చాలా అంటే కళ్ళతోటి ఉన్నాయన్నమాట. సో it's good feeling అండి, మంచి వైబ్ వచ్చింది ఈ గుళ్ళో. సో I hope మా సినిమాని ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Thank you so much.
Sir, చాలా సంవత్సరాల తర్వాత ఫుల్ లెంత్ క్యారెక్టర్ చేశారు.
అవునండి,
మళ్ళీ ఇదే.
డెఫినెట్గా ఇది నా నా సెకండ్ ఇన్నింగ్స్ అని చెప్పాలని ఉందండి. సో డెఫినెట్గా మేము చేసినప్పుడు అదే ఫీల్ అయ్యాం, సినిమా అవుట్పుట్ కూడా అలాగే వచ్చింది. సో డెఫినెట్గా ప్రేక్షకుల వరకు సినిమా వెళ్ళిన తర్వాత, వాళ్ళు చూసిన తర్వాత డెఫినెట్గా మీరు కూడా అదే మాట అంటారని నేను ఆశిస్తున్నాను. Thank you.
Sir, Pawan Kalyan గారు పిఠాపురంలో పోటీ చేస్తున్నారు.
అవునండి
మీరు ఆయన తరఫున ప్రచారం చేస్తారని నానుడు ఉంది, అలాగే ఉందా?
సార్, ఇప్పుడు ఎవరు ఎవరు త్రూ ప్రచారం చేసినా ప్రేక్షకులు, జనాలు ఎవరు మంచి చేస్తున్నారు, ఎవరు నిజాయితీగా జనాల గురించి నిలబడుతున్నారు అనేది వాళ్ళకి తెలుసండి. సో నిజాయితీగా మీ గురించి నిలబడుతున్న వాళ్ళకి డెఫినెట్గా సపోర్ట్ చేయండి, అందరూ వెళ్ళి ఓటేయండి. అలాగే నిజాయితీగా మేము ఈ సినిమాని తీసాం, మమ్మల్ని కూడా ఆదరించండి. Thank you.
అంటే మీరు పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేస్తారా?
చేస్తానండి డెఫినెట్గా.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.